సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
గాజాలో శాంతి ఒప్పందం జరిగిన క్షణాలలోనే అక్కడ పూర్తిగా అశాంతి రాజుకుంది. నిన్న తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి. హమాస్ ఇంకొక గ్రూప్ మధ్య నెలకొన్నటువంటి భీకర కాల్పులలో చాలామంది మరణించారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలకు వెళ్లే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ 18న 19న హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగేటువంటి సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే ఇజ్రాయెల్ హమాస్ మధ్య శాంతి ఒప్పందం కుదిరింది. బందీల అప్పగింత కూడా పూర్తయిపోయింది. డొనాల్డ్ ట్రంప్ కూడా అక్కడికి వచ్చి ప్రసంగించారు. మొత్తం ప్రపంచం అంతా శాంతిమయం అయిపోయింది, దీనికి నేనే కారణం అంటూ కూడా అక్కడ ఆ యొక్క చర్చ కూడా వైరల్ అయినటువంటి సంఘటన మనం చూసాం. కానీ గాజాలో ప్రశాంత వాతావరణం నెలకొంటుందని కూడా అందరూ ఆశించారు ఈ యొక్క సందర్భం తర్వాత. కానీ వారి ఆశలు అడియాశలు కావడానికి ఎంతో సమయం పట్టలేదు. నిమిషాల వ్యవధిలోనే గాజా వీధులలో మరోసారి రణరంగంగా మారాయి. మళ్ళీ గన్ గర్జించింది అక్కడ. పూర్తిగా చాలామంది ప్రాణాలు అక్కడ పోయాయి. ఈసారి జరిగిన మారణ కాండకు కారణం ఇజ్రాయెల్ కాదు, ఇజ్రాయెల్ గాజా యుద్ధం కాదు, ఇజ్రాయెల్ గాజా మధ్య పోరాటం కొనసాగలేదు. ఈసారి స్వయంగా హమాస్నే ఈ ఘాతుకానికి ఒడిగట్టింది. అది కూడా గాజాలోని తమ అంతర్గత కలహాలలో భాగంగానే. శాంతి ఒప్పందం కుదిరి బందీల అప్పగింత ముగిసినటువంటి వెంటనే గాజా వీధులలోనే ఈ యొక్క మారణ హోమం సృష్టించింది హమాస్. గాజాలో హమాస్కు పోటీగా మరొక మిలిషియా సంస్థ మెల్లగా ఎదుగుతోంది. దీనికి ఇప్పటికీ అంతగా గుర్తింపు లేదు. అయితే ఈ యొక్క పోటీ సంస్థలోని సభ్యులను నడి వీధిలో దారుణంగా కాల్చి చంపింది హమాస్. దీనికి సంబంధించినటువంటి వీడియోలు ఇప్పటికే వైరల్గా మారాయి సోషల్ మీడియాలో. ఈ వీడియోలలో కనీసం 8 మందిని కాల్చి చంపినటువంటి దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. అది కొంత కలిచివేయచ్చు మీ యొక్క మనసులను, అంత సున్నితమైనటువంటి ఘటనగా మారింది ఇది. స్థానిక న్యూస్ ఏజెన్సీల సమాచారం ప్రకారం మొత్తగా 50 మందిని హతమార్చినట్టుగా తెలుస్తుంది. బాధితుల కళ్ళకు గంతలు కట్టి వారిని నడి రోడ్డు పైన కూర్చోబెట్టి యొక్క దారుణానికి ఒడిగట్టారు హమాస్. ఇక్కడ మరో విషయం ఏంటంటే గాజాలో అంతర్గత భద్రతను హమాస్ చక్కగా నిర్వహిస్తుంది అనేటువంటి ఆశాభావం తనకు ఉందంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అయితే ఆయన ఈ మాట అన్న కొద్ది గంటలలోనే హమాస్ ఈ యొక్క దారుణానికి పాల్పడింది. వీడియోలు చూస్తుంటే గాజాలో పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. నిజానికి గాజాలో డొగ్మాష్ గ్యాంగ్ అనే మిలిషియా ప్రభావం ఇటీవల పెరుగుతుంది. ఈ యొక్క గ్యాంగ్కు ఇజ్రాయెల్ ఆర్మీ కూడా సహాయం అందిస్తుందనేటువంటి ఆరోపణలు హమాస్ చేస్తుంది. అందుకే ఈ డోగ్మాష్ గ్యాంగ్ను పూర్తిగా లేకుండా చేసేందుకు హమాస్ ఈ యొక్క దాడులు చేసింది. అంబులెన్స్లో వచ్చినటువంటి హమాస్ మిలిటెంట్లు ఈ యొక్క దారుణానికి పాల్పడ్డారు. ఈ అంతర్యుద్ధం లాంటి దాడిలో హమాస్కు కూడా నష్టం జరిగింది. దాదాపు 12 మంది హమాస్ ఫైటర్లు కూడా మరణించినట్టుగా తెలుస్తుంది. మరణించిన వారిలో హమాస్కు చెందినటువంటి ముఖ్య నేత బస్సిం నాయిం కొడుకు కూడా ఉన్నట్టుగా సమాచారం. గత కొద్ది నెలలుగా హమాస్ ముఖ్య నేతలు, ఫైటర్లు ఇజ్రాయెల్ దాడుల భయంతో దాక్కున్నారు. ఇప్పుడు శాంతి ఒప్పందం కుదరడంతో వారంతా బయటకు వచ్చారు. బయటకు రాగానే వారు మొదటగా తమకు పోటీగా ఉన్నటువంటి మిలీషియాను టార్గెట్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా ఇప్పుడు జరిగినటువంటి ఘటన ఒక్కసారిగా శాంతి ఒప్పందం తర్వాత జరిగినటువంటి ఘటన గాజాలో హింస కొనసాగడం అనేది అక్కడ తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. అంతేకాకుండా హమాస్ కూడా గత కొన్ని రోజులుగా ఇజ్రాయెల్ దాడులతోటి అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా హమాస్ యొక్క ప్రాబల్యం కొంత తగ్గిపోయింది. ఆ యొక్క భయాన్ని కూడా తగ్గించింది ఇజ్రాయెల్ అనేటువంటి ఉద్దేశంతోనే తన ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసమే పబ్లిక్గా ఈ రకమైనటువంటి దుశ్చర్యకు పాల్పడింది అనేటువంటి ఇంకొక ఆరోపణ కూడా కొనసాగుతుంది. ఏదేమైనా కూడా గాజాలో శాంతి ఒప్పందం జరిగి క్షణాల వ్యవధిలోనే, ట్రంప్ వ్యాఖ్యలు కూడా చేసిన క్షణాల వ్యవధిలోనే ఈ రకమైనటువంటి ఘోర హింస అక్కడ చోటు చేసుకోవడం తీవ్ర ఆందోళనగా మారింది.